భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు జరిగేటువంటి నిరసన దీక్షలో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరపున చేస్తున్నటువంటి నిరాహార దీక్షకి జాతీయ బీసీ సంక్షేమ సంఘం పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది కంటే ఎన్ని రకాల హామీలు ఇవ్వాలో అన్ని రకాల హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఇచ్చినటువంటి పిలుపు సమ్మెలో నిజాయితీ, నీతి, ధర్మం ఉన్నదన్నటువంటి విషయాన్ని మేము స్పష్టంగా ఈ సభా వేదిక నుంచి తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలలో, లేబర్ కమిషన్ ఇచ్చినటువంటి జీవోలో ఒక వ్యక్తి మస్టర్ ఇవాళ తొమ్మిది వందల రూపాయలు పైగా ఇచ్చేటువంటి సందర్భం ఉన్నది ఇలా ప్రభుత్వం సూచించినటువంటి విధంగా. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జీతాలు ఇస్తున్నటువంటి ఐదు ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉంటే ఇవాళ పొట్ట గడవక అనేక రకాల సమస్యలతో వాళ్ళు ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో, హామీ ఇచ్చిందో మీ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఇలా కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నటువంటి కార్యక్రమం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పట్ల సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఇచ్చినటువంటి పిలుపును గౌరవించి వారికి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలను ఇస్తూ వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అంతేకాదు, ప్రభుత్వం ఏ రోజుకైనా ప్రజా ప్రభుత్వం నిలబెట్టుకోవాలంటే రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.